ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం నమామ్యహం. అంతర్వేది, అంతర్వేదం విశేషమైన ఈ క్షేత్ర పరమార్థం. శ్రీ వైష్ణవ క్షేత్రం దేశంలో నవనారసింహ క్షేత్రాలలో స్వయంభూ క్షేత్రం. ఇంతటి విశేషమైన క్షేత్రానికి దేశవ్యాప్తంగా వచ్చేటటువంటి భక్తులు ఇక్కడ పాదం పెట్టగానే హమ్మ అయ్యా జన్మ ధన్యమైందిరా భగవంతుడా లక్ష్మీ నరసింహ అని ఈ జన్మకి ఇది చాలు అని సంతృప్తి పడతారు. అంతటి గొప్ప క్షేత్రం, అంతటి మహిమ కలిగినటువంటి భూమి ఉన్నటువంటి క్షేత్రం అంతర్వేదం. ఇటువంటి విశేషమైన క్షేత్రాన్ని అనేక రకాలైనటువంటి సమస్యలు పట్టి పీడిస్తున్నాయి. అన్ని సమస్యలు కాకపోయినా అన్ని సమస్యలను పరిష్కారం చేయగలిగినటువంటి సామర్థ్యం లేకపోయినా కనీసం ఒక 5 సమస్యలను అయినా, చాలా చికాకు పుట్టిస్తున్నటువంటి 5 సమస్యలను అయినా పరిష్కారం చేస్తే కనుక, లేక పరిష్కారం చేయలేకపోతున్నామండి ఇదిగో ఈ కారణం చేత అని చెప్పగలిగినటువంటి వారు మాత్రమే మా ఆశ్రమానికి ఓట్లు అడగడానికి రావచ్చు. లేకపోతే ఎవరూ కూడా ఓట్లు అడగడానికి మా ఆశ్రమానికి రావద్దు. ఇక సమస్యలు పరిష్కారం చేయని వారు ఎలాగా చేయరు అనుకుందాం. సమస్యలను ఎందుకు పరిష్కారం చేయడం లేదు అని ప్రశ్నించవలసినటువంటి మిగతా నాయకులు అలా ప్రశ్నిస్తే మాత్రమే ఓట్లు అడగడానికి మా ఆశ్రమానికి రావచ్చు. మేము వారు పరిష్కారం చేయరు, మేము ప్రజల కోసం, క్షేత్రం కోసం, లక్ష్మీ నరసింహ స్వామివారి కోసం ప్రశ్నించము అన్నవారు ఎవరు కూడా మా ఆశ్రమానికి ఓట్లు అడగడానికి, ఆశీస్సులు తీసుకోవడానికి రావద్దు. ఇక ఓట్లు అమ్ముతారండి అని ఓట్లు కొనుక్కునేవారు అసలు ఈ చుట్టుపక్కలకి ఎక్కడా కూడా కనిపించడానికి వీల్లేదు, ఏ పార్టీ వారైనా ఏ నాయకులైనా. ఇక ఈ 5 సమస్యలు ఏంటో చూద్దాం.
అంతర్వేది క్షేత్రంలో అనేక రకాలైన భక్తులు వస్తూ ఉండేటువంటి ఆలయ ప్రాంగణంలో మిగతా చోట్ల రోడ్లు వేసి ఈ ఆలయం దగ్గర మాత్రం రోడ్డు ఆపేశారు. ఎందుకు రోడ్డు వేయడం లేదు? భక్తులు, మహిళలు, ఇంకా చిన్నపిల్లలు ఆ రోడ్ల మీద ఉన్న రాళ్ళు రప్పలు కొచ్చుకుని ఎంతో ఇబ్బంది పడుతూ తిట్టుకుంటూ వెళ్తున్నారు. ఆ రోడ్డుని మీరు ఎందుకు పూర్తి చేయడం లేదు? మిగతా నాయకులు ఎందుకు వారిని ప్రశ్నించడం లేదు? ఇక రెండోది, రోడ్ల మీద చెత్త దుర్వాసన పుట్టిస్తుంది. అసలు రోడ్లు ఎన్ని రోజులు ఒకసారి తుడుస్తున్నారు? ఎన్ని వారాలకు ఒకసారి తుడుస్తున్నారు? ఎన్ని నెలలకు ఒకసారి తుడుస్తున్నారు? 6 మాసాలకు ఒకసారి తుడుస్తున్నారా? సంవత్సరానికి ఒక్కసారే తుడుస్తున్నారా? నాకు తెలిసి నేను పరిశీలించినంత వరకు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తుడుస్తున్నారు. అది కూడా రథోత్సవానికి మాత్రమే తుడుస్తున్నారు. అప్పుడు అనేక ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు దుకాణాలు పెట్టుకుని డబ్బులు ఇస్తారు కనుక ఆ డబ్బులు తీసుకోవడానికి మాత్రమే రోడ్లను శుభ్రం చేస్తున్నారు. తర్వాత రోడ్లను పట్టించుకోవడం లేదు అనే అవగాహనతో నేను ఉన్నాను, నేను గమనించినంత వరకు. ఎందుకని దీన్ని ఎందుకు మిగతా నాయకులు ప్రశ్నించడం లేదు? ఇక మూడో ప్రశ్న, మూడో సమస్య, గోదావరి సంగమ ప్రాంతం, సముద్రము గోదావరి సంగమించే ఈ పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రము కనుక ఇక్కడ గోదావరి సముద్రంలో కలుస్తుంది కనుక సముద్రము గోదావరి ఒకే చోట ఉండడం వల్ల ఉప్పు నీరు పడుతుంది, పైపు ద్వారా నీళ్లు రావు కనుక పంచాయతీ వారు విడిచిపెట్టేటువంటి నీళ్ళనే త్రాగి బతకగలరు ఈ క్షేత్రం పరిస్థితి. కానీ పంచాయతీ వారు ఎప్పుడు నీళ్లు విడిచిపెడుతున్నారు ప్రజలకు? ప్రతిరోజు విడిచిపెడుతున్నారా, లేక ఇన్ని రోజులకు ఒకసారి విడిచిపెడుతున్నామండి అనేది ఏమన్నా వివరణ ఉందా? లేక ఇన్ని రోజులకు ఒకసారి ఈ టైం నుంచి ఈ టైం వరకు విడిచిపెడుతున్నామండి, లేక ఈ టైం నుంచి ఈ టైంకి ఇంత సమయమే విడిచిపెడుతున్నామండి అనే ఒక స్పష్టత ఏమన్నా ఉందా? ఇవ్వగలరా? ఎందుకు ఇవ్వడం లేదు అని మిగతా నాయకులు ఎందుకు ప్రశ్నించడం లేదు అనేది కావాలి. ఇక నాలుగోది, ఇక్కడ నీటి కరువు ఉంటుంది. గోదావరితో ఉన్నప్పటికీ తాగే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ మంచినీరు పడదు. కాబట్టి ఇక్కడ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని, పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి మంచినీళ్ళ చెరువు పునరుద్ధరిస్తాం అని కొన్ని కోట్ల రూపాయలు విడుదలైనప్పటికీ చెరువుని ఆపివేశారు. ఎందుకని? ఎప్పుడు పూర్తి చేస్తారు? పూర్తి చేస్తారా చేయరా? పూర్తి చేయకపోవడానికి కారణం ప్రజలకు ఎందుకు చెప్పడం లేదు? ప్రజలకు ఎందుకు చెప్పడం లేదు అని మిగతా నాయకులు ఎందుకు ప్రశ్నించడం లేదు అనేది మాకు కావాలి. ఈ నాలుగు. ఇక ఐదోది, నేను గమనించినంత వరకు, అంతకుముందు ఎన్ని నెలలుగా ఉన్నదో తెలియదు కానీ ఈ సమస్య నేను ఒక నెల రోజులుగా గమనిస్తే రాత్రులు పగలు వీధి మొత్తం అంతర్వేది క్షేత్రం అంతా కూడా ప్రతి వీధిలోనూ కూడా వీధి లైట్లు వెలిగే ఉంటాయి. ఎందుకని? అది ప్రజల సొమ్ములే కదండి. ఏ కనిపించట్లేదా? ఊరేగుతున్నారు కదా ఊరంతా, లైట్లు కనిపించట్లేదా? ఎందుకని వివరం అడుగుతున్నాం. ఇదే విధంగా మిగతా నాయకులు ఆ సంబంధించిన పాలకులను ఎందుకు ప్రశ్నించట్లేదు? ప్రజల కోసం, భక్తుల కోసం, క్షేత్రం కోసం. ఈ 5 సమస్యలకు పరిష్కారం అయినా కావాలి, దానికి సమాధానం అయినా కావాలి. పరిష్కరించకుండా సమాధానం చెప్పకుండా ఉన్నవారిని ప్రశ్నించేటటువంటి బలమైన నాయకులైనా కావాలి. అటువంటి వారు మాత్రమే ఆశ్రమానికి వచ్చి ఓట్లు అడగండి. మీరు అనుకోవచ్చు, స్వామీజీలు ఓట్లు తక్కువే కదండి అని తక్కువ అంచనా వేసి ఉండవచ్చు, వేయవచ్చు. అలా వేస్తే కనుక స్వామీజీల ఓట్లు తక్కువే, కానీ స్వామీజీలు ఇచ్చే ఉపన్యాసాల వల్ల లెక్కకు మించినటువంటి ఓటర్లను ప్రభావితం చేస్తాయి వారి ప్రసంగాలు అనే విషయాన్ని గుర్తెరగాలి. సమాధానం చెప్పము, పరిష్కారం చేయము, ఓట్లు అడగడానికి కూడా రాము అంటే కనుక ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము మన అంతర్వేది మహాపుణ్యక్షేత్రాన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి కాపాడుకుంటాం. మా గళం క్షేత్రం నుంచి, రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా దద్దరిల్లిపోతుంది, ఢిల్లీ చేరుతుంది. విషయాన్ని గుర్తెరిగి నాయకులందరూ కూడా ఉంటారని, బాధ్యతగా వ్యవహరిస్తారని, ప్రజలు కూడా ఇదే విధంగా వారిని ప్రశ్నించి క్షేత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది. నాయకులు నన్ను లెక్క చేయకపోవచ్చు, కానీ క్షేత్రాన్ని లెక్క చేస్తారు, క్షేత్రంలో ఉన్నటువంటి ప్రజలను లెక్క చేస్తారు. నాకు ప్రజలు కావాలి, భక్తులు కావాలి, అంతకు మించి క్షేత్రం కావాలి. ఎంతవరకు మీరు పరిష్కారం చేస్తారో చేయండి. ఎన్నికల తర్వాత వరకు గమనిస్తాను. ఎన్నికలు అయిన తర్వాత గోదావరి ధర్మగళం, హిందూ ధర్మగళం దేశం దద్దరిల్లిపోయేలాగా ఢిల్లీ చేరుతుంది. సిద్ధమేనా? జయ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః.